అన్న నెత్తిన వస్తుంది అన్న, ఫుల్ రిమ్మైన గుడి ఉంటే అన్న ఒకటి రెండు రూపాయలు ఫైన్ చింతలేదన్నా.
నెత్తి నొప్పి గుళిగానా? మంచి కంపెనీ తెస్తుంది, పది రూపాయలు ముందే చెప్తున్నాను, చక్కని తక్కువ అవుతుంది.
అన్న ఎట్లా తీసావు కానీ ఒకటే ఎటుకే తగ్గకాలి చూడండి నాకైతే.
सिर्फ सारिडान और सर दर्द से आराम।
Six hours later.
ఏ కాదు, ఎట్లా అడుగులకి ఇచ్చి నువ్వు గింతన తగ్గలి కదా, కొంచెంగా తగ్గలేదు. మళ్ళీ దుడ్లు ఎక్కువైనా పర్లేదు తీసుకుంటే పది రూపాయలు తీసుకుంటే.
ఏయ్, ఏం మాట్లాడతా సార్, ఎట్టడి గుళిగ ఇచ్చాను అనుకుంటే మంచి రిమ్మైన కంపెనీ గుళిగా తెలుసా? ఎట్టటి నెత్తి పైన ఊక తక్కువ కావాలి ఆ గుళిగకి.
ఏ నీకులుగా నువ్వు పట్టు, ఎట్ట గుడికి ఇచ్చి ఇంత గింత తగ్గవాలి కదా, నా పది రూపాయలు నాకు ఎట్లా గుడికి అట్లా ఉంది రూపాయలు తీసుకో.
నేను ఇచ్చింది ఒక టాబ్లెట్ ఎట్టున్నట్టు తెచ్చిచ్చావు, ఇంతకి ఏం చేసింది దీంతోటిగా?
ఏం చేసా, నువ్వు చిక్కులు ఉంది కదా తీసుకుంటే ఇంటికాడ పోతే బో తింటే నేను నెత్తి కింద పెట్టుకోమనుకుంటే
ఆ నెత్తి కింద పెట్టుకునేటివే.
మళ్ళీ ఇద్దరు ముగ్గురు నెత్తి కింద పెట్టుకోకుండా ముట్టు కింద పెట్టుకుంటారా మళ్ళా?
ఓహో, టాబ్లెట్ తీసుకుపోయి నెత్తి కింద పెట్టుకుంటివా? నెత్తి కింద పెట్టుకోకుండా తక్కువ వేరే అంటావు.
అటు ఎక్కడెక్కడ అందరూ ఇడికే వచ్చి చేస్తుంటారు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
నువ్వు వద్దు, నీ జాబ్ వద్దు.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషులకి.
ఇక్కడ నీ వద్దుకు వచ్చే వాళ్ళు మా ఊరు తాతరాను వెంటనే రెండు నిమ్మకాయలు మంత్రిచ్చిస్తుండే, ఒక నెత్తి కింద ఒకటి కడప కాడ పెట్టుకుంటే ఫదం లేసల్లా తగ్గుతుండే. నువ్వెట్ట గుళిక ఇచ్చావు నమ్మ ఇంతకి నీ వద్దుకు రాంటే ఒక ఫస్ట్ తాతరానికి పెడితే సరిపోతుండే.